హాయ్ మిత్రమా, ఇదిగోండి బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్, తర్వాత హ్యాండ్స్ మీకు చూపించాను కదా. ఇప్పుడు చిన్న చిన్న పార్ట్లు కావాల్సిన మీకు చూపిస్తాను మిత్రమా. షేప్ పట్టి మొదటిగా మనం తీసుకుందాం. షేప్ పట్టి ఎలా తీసుకోవాలి అంటే, ఒకవేళ blouse ఉంటే blouse కొలతతో తీసుకోవచ్చు. ఇదిగోండి చూడండి, తన blouse ప్రకారం మనం తీసుకుందాం. ఇదిగోండి పొడవు, తర్వాత ఇక్కడ కొలత తీసుకుందాము. ఇది చూపించడానికి కరెక్ట్ గా లేదు. ఇదిగోండి ఇక్కడ పెట్టాను కదా, మార్కింగ్ వేశాను. తర్వాత మధ్యలో కూడా మరి ఎంత లోతుందనేది మరి అర్థం అవడానికి చూడండి నేను తీస్తున్నాను మిత్రమా. ఇదిగోండి ఇదిగోండి షేప్ పట్టి మిత్రమా, ఇది దీన్ని కటింగ్ చేస్తాను. ఇదిగోండి మిత్రమా, షేప్ పట్టీలు వచ్చేసాయి రెండు మిత్రమా. ఒకటి కట్ చేసుకునేరు, ఇవి నా ఫోల్డింగ్ వేసుకొని, ఇది కొంచెం కటింగ్ పోయింది కాబట్టి ఏం కాదు, ఖర్చులోకి వెళ్ళిపోతుంది. లేదంటే ఒక చిన్న ముక్క జాయింట్ చేసుకుందాం. blouse పీస్ చిన్నగా ఉంది, కొంచెం నేర్చుకునే వాళ్ళకి కొంచెం పెద్ద blouse పీసులు అయితే బాగుంటాయి. ఇది షేప్ పట్టి నాలుగో పార్ట్, ఇది blouse లో నాలుగో పార్ట్ ఇది. తర్వాత నెక్స్ట్ ఉక్స్ పట్టి, కాజా పట్టి మిత్రమా. ఇదిగోండి నేను ఎప్పుడు ఈ అంచులే తీసుకుంటాను, ఎందుకంటే కుట్టడము మరి తగ్గుతుంది కాబట్టి. ఇదిగో హని, ఇప్పుడు ఈ షేప్ పట్టి తీసుకున్న దానిపైన అంచులు ఉన్నాయి కదా, ఈ అంచుల్ని ఉక్స్ పట్టి కాజా పట్టి తీసుకోవాలి. ఉక్స్ పట్టి ఏమో చిన్నగా ఉండాలి పట్టి, కాజా పట్టి ఏమో పెద్దగా ఉండాలి. రెండు అంగుళాలు కాజా పట్టి ఉంటే ఉక్స్ పట్టి ఒక అంగుళం ఉండాలి. ఎందుకంటే ఇదేమో మడిచి లోపల కుట్టేస్తాము, ఇదేమో బయటికి కుడతాము. ఉక్స్ కాజాలు కావా కాజాలు రావాలి కాబట్టి. ఇదిగో చూడండి, ఇది కాజా పట్టికి తీసుకుందాం. రెండు అంగుళాలు ఉంటుంది ఇది, అంగుళన్నర రెండున్నర అంటే మనకి blouse లో మిగిలిన ఆ యొక్క పీస్ ని బట్టి తీసుకోవాలి మిత్రమా. ఇదిగోండి ఇది కాజా పట్టి, దీని నెంబర్ ఫైవ్. ఉక్స్ పట్టి తీసుకుంటున్నాను మిత్రమా. ఉక్స్ పట్టి చాలా చిన్నగా ఉంటుంది, ఎందుకంటే లోపలికి మడిచేయాలి కాబట్టి తొందరగా కట్ చేయొచ్చని ఇలా ఫోల్డింగ్ చేసి చేస్తున్నాను మిత్రమా. ఒక్కొక్కటి అయితే లేట్ అవుతుంది. ఇదిగోండి ఇది ఉక్స్ పట్టి మిత్రమా, దీని నెంబర్ ఆరు. ఇంకేం మిగిలింది చెప్పండి మీరు? ఇన్ని బ్లౌజులు చూసారు కదా కట్ చేసినప్పుడు, ఇంకేం కావాలి?
నెక్
ఆ నెక్ పీసులు కావాలి కదా. నెక్ పీసులు ఇదిగోండి, మిగిలినటువంటి క్లాత్ లో క్రాస్ కటింగ్ తీసుకోవాలి మిత్రమా. ఇది మెయిన్ గా మనకు కావాల్సింది.
ఇదిగోండి క్రాస్ పీసులు తీసుకోవాలి. ఇందుట్లో మనకి బ్యాక్ పార్ట్ చిన్న చిన్న ముక్కలు ఉన్నాయని చూస్తున్నాను మిత్రమా. సరే, ముందు ఈ బెల్ట్ తీసుకుందాం, నడుం బెల్ట్ తీసుకుందాం. ఎందుకంటే ఇవి చాలా చిన్న చిన్న ముక్కలు వచ్చాయి, హ్యాండ్స్కి జాయింట్ పడకుండా చేసాం కాబట్టి చిన్న చిన్న ముక్కలు వచ్చాయి. ఇది బెల్ట్కి తీసుకుంటాను. ఆ దీన్నైతే మరి ఒక సైడ్ కుట్టుకుంటే సరిపోతుంది మిత్రమా. డబల్ ఉంది కదా, దీన్ని సింగిలే అవసరం మనకి. సింగిల్ తర్వాత కట్ చేసుకుందాం. ఇదిగోండి ఆ మెడ ముక్కలు తీసుకుందాం, క్రాస్ కటింగ్. అది కట్ చేస్తే మీకు ఈజీగా అర్థమవుతుందని నేను కట్ చేశాను మిత్రమా. చూడండి, మెడ ముక్కలు నేను కట్ చేస్తున్నాను. ఇది చాలా జాగ్రత్తగా చూడాలి, లేకపోతే మీరు స్ట్రైట్ ముక్కలు వేసారనుకోండి మెడ చేతి పని ఊరికినే ఊడిపోతుంది. క్రాస్ ముక్కలే మెడకు వేయాలి మిత్రమా. లెంత్ కూడా చూడండి, ఒక ఇంచు తీసుకున్నాను. మీరు కొలతైనా పెట్టుకోవచ్చు టేప్తో. కొంచెం బిగినర్స్ అయితే కొంచెం పెద్దగా తీసుకున్నా పర్వాలేదు మిత్రమా. ఇదిగోండి, ఒకవేళ సరిపోవేమో అని కొంచెం ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. ఇదిగోండి మెడ ముక్కలు క్రాస్ ముక్కలు తీసుకున్నాను మిత్రమా. ఇదిగోండి ఇవన్నీ కూడా మెడ ముక్కలు. దీని నెంబరు ఏడు. ఇంకా చివరిది ఏముంది? అయిపోయాయి. ఇంకా లాస్ట్ ముక్క ఒకటి ఉంది. ఏముంది చెప్పరా? నడుం బెల్ట్ ఫైనల్ ఇది. నేనైతే అది సైడు గట్టిగా ఉన్నదాన్ని తీసుకుంటాను, అది ఇట్లా అంచొచ్చిందని తీసుకుంటాను, కానీ ఇందులో మిగలలేదు మిత్రమా, అందుకనేసి ఆ దీన్ని తీసుకోవాల్సి వస్తుంది. దీన్ని తీసుకుంటే ఒక సైడ్ అంతా కూడా కుట్టాలి. ఒక సైడ్ కుట్టి రెండో సైడు బెల్ట్ లాగా వేసుకోవాలి. ఫ్యాన్ గాలికి సరిగా కట్ అవ్వట్లేదు మిత్రమా. ఇదిగోండి, ఇది బ్యాక్ బెల్ట్ కింద వైపు వేసేది. దీన్ని ఒక సైడ్ ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇదిగో చూడండి, ఇలా ఫోల్డింగ్ చేసుకొని కుట్టాలి మిత్రమా. కుట్టి దాన్ని నడుముకి జాయింట్ చేయాలి. ఇది ఎనిమిది. ఎనిమిది ఎందుకు వచ్చాయి? అసలైతే ఏడని చెప్పాను కదా. నేను ఎప్పుడు కూడా ఆ ఉక్స్ పట్టి కాజా పట్టి కలిపి ఒకటే చెప్పేదాన్ని. ఈసారి వాటికి కూడా నెంబర్లు వేసాను, అందుకని ఎనిమిది ఎనిమిది నెంబర్లు వచ్చాయి మిత్రమా. ఇదిగోండి మళ్ళీ ఒక్కసారి చూడండి.
ఇక వీటిలో నేను ఒక్క ముక్క కూడా ముట్టుకోను మిత్రమా. చాలా మంది దాచిపెట్టి జాయింట్లు వేయడానికి చూసుకుంటారు కదా, ఇవి తప్పితే నాకు వేరే ముక్కే అవసరం లేదు మిత్రమా. ఇదిగోండి ఫస్ట్ వన్ టూ త్రీ, తర్వాత ఇది ఫోర్ ఫైవ్ హుక్స్ కాజా పట్టి, సిక్స్ హుక్స్ పట్టి, సెవెన్ ఇవి మెడ ముక్కలు, ఎయిట్ నడుం పట్టి. ఇది మిత్రమా blouse కటింగ్ మీకైతే ఈజీగా వచ్చేసింది అనుకుంటున్నాను. ఒకవేళ రాకపోతే వీడియో మేము చిన్న చిన్న వీడియోస్ కూడా షార్ట్ లో పెట్టాము, అవి చూడండి మిత్రమా, మీకు ఖచ్చితంగా వచ్చేస్తుంది. ఒకవేళ అంతకీ రాకపోతే కూడా మళ్ళా కామెంట్ బాక్స్ లో కామెంట్ పెట్టండి, మళ్ళా నేను నేర్పిస్తాను మిత్రమా. బాయ్. మా కోళ్ళకైతే చక్కగా అర్థమైందంట. మరి ఈ రోజంతా తనతో అవసరమైతే పేపర్ కటింగ్ చేపించి ఇవాళ నేర్చుకోవాలి, రేపు స్టిచ్చింగ్ కూడా నేర్చుకోవాలి మిత్రమా. బాయ్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా.